సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో gandhijayanthi ఘనంగా నిర్వహించారు. బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని గాంధీ పార్కులో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అహింస మార్గంలో దేశ పౌరులను ఏకం చేసి స్వాతంత్ర్యం సాధించిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ అని చెప్పారు. ఆయన చూపిన బాటలో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏఏ ఖాన్, నోముల క్రాంతి యాదవ్, కాడబోయిన సాయి, మహమ్మద్ షరీఫ్, ఎన్ రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీజీ యొక్క జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా ఘనంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. వారు అహింస మార్గంలోనే మన భారతదేశ పౌరులందరినీ ఐక్యం చేసి దేశ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన గొప్ప మేధావి. మరి వారి మార్గంలో ప్రతి ఒక్కరు పనిచేయాలని, వారి స్ఫూర్తి ప్రోత్సాహం, ఆయన వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతాము. జై హింద్.